మిత్రులారా, మన కళ్లకు కనిపించని ఒక ప్రపంచం ఉంది. అది నిశ్శబ్దంగా మన చుట్టూ తిరుగుతూ ఉంటుంది. అల్లాహ్ సృష్టించిన ఆ రహస్య ప్రపంచం గురించి ఈరోజు తెలుసుకుందాం.
జిన్నుల ప్రపంచం ఓ స్వతంత్ర ప్రపంచం. వారి స్వభావం, లక్షణాలు అన్నీ ప్రత్యేకమైనవి. అవి మానవుల నుంచి దాచి ఉంచబడ్డాయి. మానవుల్లా జిన్నులకు కూడా ఏది మంచో ఏది చెడో అర్థం చేసుకుని అవలంబించే స్వతంత్రం ఉంది. జిన్ అనేది అరబీ పదం. దీని అర్థం కంటికి కానబడకుండా దాచి ఉంచబడినది. దైవప్రవక్త ఇలా తెలియచేశారు: దైవదూతలు కాంతితో సృష్టించబడ్డారు, జిన్నాతులు అగ్నితో సృష్టించబడ్డారు, ఆదం మట్టితో మీకు తెలుపబడిన దానితో సృష్టించబడ్డారు. సహీ ముస్లిం హదీస్ 5314. అలాగే జిన్నుల్లో మూడు రకాలు ఉన్నాయి. ఒకదానికి రెక్కలు ఉంటాయి, అవి గాలిలో ఎగుతుతాయి. రెండో రకానివి పాముల్లా, కుక్కల్లా కనిపిస్తాయి. మూడో రకానివి యాత్ర మధ్యలో కాసేపు విశ్రాంతి తీసుకుని మళ్లీ యాత్రను కొనసాగిస్తాయి. అల్ తబ్రానీ అల్ కబీర్లో 22/214. జిన్నులు నివసించే స్థలాలు. జిన్నులు కూడా మనలాగే ఈ భూమిపై నివసిస్తాయి. వారు ఎక్కువగా శిథిలావస్థ, నిర్జీవ ప్రదేశాలలో మరియు మరుగుదొడ్లు, చెత్త ఉండే చోట, శ్మశానాలు లాంటి అపరిశుభ్రమైన చోట్లలో ఉంటారు. మరి జిన్నాతుల ఆహారం దారిలో కనిపించే ప్రతి ఎముక మరియు పేడ వారి కోసం ఆహారం. జిన్ మనను చూడగలడు, కానీ మనం జిన్నును చూడలేము. కాబట్టి దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మనల్ని జిన్నుల నుండి రక్షణ ఎలా పొందాలో నేర్పించారు. జిన్నుల నుండి అల్లాహ్ శరణు కోరడానికి సూరా ఫలక్, సూరా నాస్, ఖురాన్లోని ఆఖరి రెండు సూరాలు చదవమని చెప్పారు. అలాగే ఆయతుల్ కుర్సీ చదవడం మరియు ఖురాన్లో అల్లాహ్ నేర్పించిన పదాలతో ఇంకా ఇలా ప్రార్థిస్తూ ఉండు: ఓ నా ప్రభు, శైతానులు కలిగించే ప్రేరణల నుంచి నేను నీ శరణు కోరుతున్నాను. ప్రభు, వారు నా వద్దకు రావటం నుంచి నీ శరణు వేడుతున్నాను. ఖురాన్ సూరా అల్ మోమినూన్ 23 ఆయత్ 97 మరియు 98. ఓ అల్లాహ్, మాకు నీ రక్షణ, నీ కరుణ, నీ సహాయం ప్రసాదించు. మా మీద ఉన్న ప్రతి చెడు హాని నుండి మమ్మల్ని కాపాడు. ఓ అల్లాహ్, మా ఇళ్లను, మా కుటుంబాలను నీ రక్షణలో ఉంచు. ఆమెన్.
మిత్రులారా, ఈ వీడియో ఎక్కువ మందికి షేర్ చేయండి. దీని ప్రతిఫలం మీకు కూడా లభిస్తుంది. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం మరవకండి.